ఈ రోజు విడుదలైన JEE ఫేజ్ టూ ఫలితాల్లో ర్యాంక్ రిచ్ కాలేజీల విద్యార్థులు తొంభై తొమ్మిది శాతం మంది ఉత్తమ ఫలితాలు సాధించారన్నారు. వెయ్యిలోపు ర్యాంకులు పద్దెనిమిది మంది సాధించారని ఆ కళాశాల డైరెక్టర్లు తెలిపారు. ఈ సందర్భంగా కేపీహెచ్బీ కళాశాలలో డైరెక్టర్లు, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు సంబరాలు చేసుకున్నారు. JEE పరీక్షల్లో తమ విద్యార్థులు ఉన్నత ఫలితాలు సాధించారని, తమ కళాశాలలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన వారిలో గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే తెలుగు మీడియం విద్యార్థులు సైతం ఉన్నారన్నారు. తక్కువ మంది విద్యార్థులతో తాము ఉత్తమ ఫలితాలు సాధించి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా నిలుస్తున్నామని, భవిష్యత్తులో రాబోయే ఐఐటి అండ్ నీట్ ఆస్పిరెంట్స్ కి తమ కళాశాల ఆశాకిరణం అవటంలో సందేహమే లేదన్నారు. రాబోయే పరీక్షలు అన్నింటిలోనూ విజయాలు అందిస్తూ విద్యార్థులకి మంచి భవిష్యత్తు కల్పించేలా ముందుకు సాగుతామని ధీమా వ్యక్తం చేశారు.
I am proud to announce that we have achieved eight, eighteen ranks below one hundred in this organization. Other organizations, we can proudly say that we are the best ones because our academic schedule as well as teaching faculty as well as care upon the students is nothing but a success which we have achieved today.
First of all, all of you congratulates to all my top India J E E mains rankers. So ఈరోజు మేము ఈ సాధించిన సక్సెస్ అటువంటిది ఈరోజు మాకు, మా స్టూడెంట్స్కి, మా పేరెంట్స్కి చాలా important day and very happy moment, pride moment అండి. ఎందుకంటే ఈరోజు మిగతా కాలేజెస్ లాగా మేము వేలాది మంది స్టూడెంట్స్తోనో లక్షలాది మంది స్టూడెంట్స్నో మేము ర్యాంకర్స్ని ప్రొడ్యూస్ చేయలేదండి. ఉన్న లిమిటెడ్ స్ట్రెంత్లోనే టాప్ హండ్రెడ్లో ఎయిటీన్ ర్యాంక్స్ రావడం అనేది it's a wonderful achievement and great success.